అందరికీ నమస్కారం అండి. This is Manikonda Hanumantharao. అడవి మామిడి పూలు కాయలు మీరు ఎప్పుడైనా చూసారా? ఇదేనండి అడవి మామిడి చెట్టు, అడవి మామిడి పూలు, అడవి మామిడి పిందెలు. కిందసారి కాయలతో ఉన్నప్పుడు ఇదే చెట్టుని మీకు చూపించాను. కాయలు హార్వెస్ట్ చేశాను. హార్వెస్ట్ చేసిన తర్వాత మళ్ళీ పూలు రాగానే మీకు చూపిద్దామని చెప్పి అనుకున్నాను. కానీ చూపించే లోపలే పూలు పిందెలుగా మారిపోయినాయి. అయినప్పటికీ కొన్ని పూలు ఉన్నాయి చూడండి. ఈ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి చూసారా? అవేనండి అడవి మామిడి పిందెలు. ఈ పిందెలు పెద్ద అయిన తర్వాత వేపకాయల సైజులో, వేపకాయల షేపులో ఉంటాయి. కానీ వేపకాయ సైజు కంటే పెద్దగా ఉంటాయి, గ్రీన్గానే ఉంటాయి. దీని రంగు, రుచి, వాసన మొత్తం మామిడికాయ లాగానే ఉంటుంది. అయితే మామిడికాయ కంటే పులుపు తక్కువగా ఉంటుంది, కొంచెం ఒగరు ఉన్నట్టుగా అనిపిస్తుంది. దీన్నే కొండ మామిడి అంటారు. దీని పూలు కానీ, ఆకులు కానీ, కాండం కానీ అన్నీ కూడా వేరుగా ఉంటాయి. మామిడి ఆకులకి దీనికి అసలు పోలికే ఉండదు. ఇక దీని రుచి మాత్రం పూర్తిగా మామిడికాయలాగానే ఉంటుంది. ఇక ఈ మొక్కని వన్ ఫీట్ ఉన్నటువంటి గ్రో బ్యాగ్లోంచి పెద్ద పాట్లకు మా రీపాటింగ్ చేయాల్సి ఉంటుంది. దీన్ని రీపాటింగ్ చేసేప్పుడు కూడా వీడియో చేసి మరిన్ని వివరాలు మీకు అందిస్తాను. అప్పటి వరకు కింద నుంచి పై వరకు మీరు చూశారు కదా, దీని కాండం కానీ, ఆకులు కానీ, పూలు కానీ, పిందెలు కానీ, మొత్తంగా మా కొండ మామిడి ఎలా ఉంది? బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ దగ్గర కూడా కొండ మామిడి ఉందా? అలాగైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్.